సాయంకాలం 5 అవుతుందండి టైం వచ్చేసి. బయట అయితే వర్షం పడుతుంది. ఇంకా అసలు చల్ల చల్లగా ఉంది. ఇంక ఇక్కడైతే నేను వేడి వేడిగా అయితే బోండాలు వేస్తున్నాను. ఎగ్ బోండా వేస్తున్నాను అనమాట. దానికోసం ఏంటి, శనగపిండి కొంచెం తీసుకుని అందులో ఉప్పు, పసుపు, కారం, వాము అన్నీ కలిపేసుకుని ఇంకా బజ్జీ పిండి మనం పక్కన పెట్టేసుకోవాలి. 2 కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకుని దాన్ని చక్కగా తురుముకుని ఇంకా అందులో కంపల్సరీ బ్రెడ్ పౌడర్ అయితే కలుపుకోవాలండి. అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా మసాలా పౌడర్, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుని కలిపేసి చక్కగా ఇలా బాల్స్ లాగా అయితే చేసేసుకుని అది మనం బజ్జీ పిండి కలుపుకున్నాం కదా శనగపిండి, ఇంకా అందులో ముంచేసి అయితే ఇలాగైతే బోండాల కింద వేసేసుకోవాలి. అసలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటుంది. ఇంకా టమాటా సాస్ వేసేసుకుని తిన్నామంటే ఇంకా అద్దిరిపోతుంది. ఇంకా పిల్లలైతే కాలేజీ నుంచి వచ్చేసారు, భలే ఎంజాయ్ చేశారు, వాళ్ళకి బాగా నచ్చేసింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంక ఇక్కడైతే నేను కూడా తినేస్తున్నాను వేడి వేడిగా. నాకైతే సూపర్గా నచ్చేసింది. నాకు ఎప్పుడు కూడా ఇష్టమే ఎగ్ బోండా అంటే చాలా ఇష్టం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. బై అండి అందరికీ.